Hi hello welcome to Politikos Vinodam. నేను మీ రాణి. ఈరోజైతే Arjun son of Vyjayanthi cinema అయితే రిలీజ్ అయిపోయింది. థియేటర్స్లో బొమ్మ బ్లాక్ బస్టర్ అనే టాక్ కూడా వినిపించేస్తుంది. సినిమా చూసి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక మాస్ ఎంటర్టైనర్ అండ్ ఆ యాక్షన్ సీక్వెన్స్, ఆ emotion and mother sentiment specially ఇవన్నీ కూడా వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారనే చెప్పాలి. అండ్ రిసీవ్ చేసుకోవడమే కాదు, అండ్ ఆ ఎమోషన్ని ఇంటి వరకు కూడా క్యారీ చేసుకున్న వెళ్తున్నారు. ఒక సినిమా చూసి ఒక మంచి ఎమోషన్, అది లవ్ అవ్వచ్చు, సాడ్ ఎమోషన్ అవ్వచ్చు, అండ్ అలాగే మదర్ సెంటిమెంట్ అవ్వచ్చు, ఫాదర్ సెంటిమెంట్ అవ్వచ్చు, ఇలాంటి ఎమోషన్ ఏదైనా సరే ఇంటి వరకు తీసుకువెళ్ళడం అనేది కొన్ని సినిమాలకే దక్కుతుంది. అది మన arjun son of vyjayanthi సినిమాకైతే దక్కుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే సినిమా అంత బాగుంది. And first half and second half compare చేసుకుంటే సెకండ్ హాఫ్ చాలా బాగుందని చెప్తున్నారు ఫస్ట్ హాఫ్ కంటే కూడా. అండ్ లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఏదైతే ఫస్ట్ నుంచి ఎన్టీఆర్ అండ్ సినీ సినిమాలో ఉన్న ప్రతి ఒక్కరు అండ్ సినిమాకి సంబంధించిన ప్రతి ఒక్కరు చెప్తూనే వచ్చారు లాస్ట్ ట్వంటీ మినిట్స్ అనేది చాలా బాగుంటుంది అని. సో అలా దానికి తగ్గట్లుగానే లాస్ట్ ట్వంటీ మినిట్స్ ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుందని చెప్పాలి సినిమా. అండ్ ఎస్పెషల్లీ క్లైమాక్స్, ఇంతవరకు ఏ సినిమాలో ఇలాంటి క్లైమాక్స్ లేదనమాట. సో అలాంటి క్లైమాక్స్ అయితే ఈ సినిమాలో మనకి చూపించేశారు. సో ఖచ్చితంగా ఇలా కూడా ఫైట్ చేస్తారా, ఇలా కూడా అమ్మ వరకు అమ్మ కోసం ఇలా కూడా చేస్తారా అనే విషయం దాని మీద కూడా మనకి ఈ సినిమా చూస్తే ఇలా చెయ్యి చేసే వాళ్ళు కూడా ఉంటారు అని మనకి కళ్ళకట్టినట్టు చూపించారు. అండ్ kalyan ram గారి యాక్టింగ్ అండ్ ఫైట్స్ అండ్ ఆ ఎమోషనల్ సీన్స్ ఇరగదీసేశారు. బింబిసారా తర్వాత ఆ రేంజ్లో హిట్ అయితే మన arjun son of vyjayanthi అందుకుంటుందనే చెప్పాలి. అండ్ విజయశాంతి గారు ఫస్ట్ నుంచి ఆవిడ ఎంగేజ్లో ఉన్నప్పటి నుంచి లేడీ సూపర్ స్టార్ అని ఊరికే పిలవలేదు విజయశాంతి గారిని. ఆవిడ ఫైట్స్ కావచ్చు, ఆవిడ యాక్షన్ కావచ్చు, ఒక టీవీ అనేది ఆవిడ యాక్షన్లో కనిపిస్తుంది. సో అదే టీవీతో, అదే యాక్షన్ సీక్వెన్స్తో, అదే పొగరుతో, అదే ఎమోషన్తో విజయశాంతి గారు కమ్ బ్యాక్ ఇచ్చేశారు. మన లేడీ సూపర్ స్టార్ ఫైట్స్ అయితే సూపర్ ఉన్నాయి. స్టార్టింగ్ సీనే ఫైట్తో విజయశాంతి గారి ఫైట్తో అయితే ఓపెన్ చేయడం జరిగింది. అండ్ సినిమా అయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే మదర్ ఎమోషన్తో, పర్ఫెక్ట్ యాక్షన్ సీక్వెన్స్తో అండ్ అద్దరిపోయే క్లైమాక్స్తో అయితే సినిమా అయితే సూపర్ డూపర్ హిట్గా అయితే టాక్ వచ్చేసింది. సో ఈ సమ్మర్ సినిమాస్, సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. ఈ సమ్మర్లో రిలీజ్ అయిన ఈ సినిమాస్ని ఖచ్చితంగా మీరు ఫ్యామిలీతో ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఎవరైనా మదర్ని ఖచ్చితంగా సినిమాకి తీసుకెళ్ళండి. మదర్తో కలిసి చూడవలసిన సినిమా ఇది. సో ఆ మదర్ ఎమోషన్కి ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఇది Arjun son of Vyjayanthi movie review. Video journalist లోకేష్తో Rani, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.